మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Srimanthudu సినిమాలో Mahesh బాబు Mahesh బాబు హీరో అనే సంగతి తెలిసిందే. పాయింట్ రెండు సున్నా ఒకటి ఐదు సంవత్సరంలో ఈ సినిమా రిలీజ్ కాగా రెండు వేల పదిహేను బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్లలో ఈ సినిమా ముందు వరుసలో ఉంది. అయితే ఈ సినిమాను నిర్మించిన నిర్మాణ సంస్థలలో Mahesh బాబుకు సంబంధించిన GMB Entertainments GMB Entertainments పేరు కూడా ఉంటుంది. అయితే ఈ వివాదం మొదలైన తర్వాత నమ్రత ఆ బ్యానర్ లో Mahesh బాబు పేరును తప్పించి Gangadhar Gangadhar అనే వ్యక్తి పేరును చేర్చారట. ఈ విధంగా చేయడం వల్ల Mahesh బాబుకు ఇబ్బందులు లేకుండా Srimanthudu శ్రీమాంతుడు వివాదం బాధ్యత Koratala Shiva పై Koratala Shiva పడిందని తెలుస్తోంది. మరోవైపు Koratala Shiva ఈ వివాదం నుంచి బయటపడే దిశగా అడుగులు వేస్తే బాగుంటుందని నెటిజన్ల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. మరోవైపు Mahesh బాబు సర్కారు వారి పాట, గుంటూరు కారం సినిమాలతో సక్సెస్లు అందుకున్న ఆ సినిమాలు Mahesh రేంజ్ హిట్లు కాదు. Mahesh Babu Rajamouli combo movie script అద్భుతంగా వచ్చిందని, ఈ సినిమా కథ Mahesh బాబుకు సైతం ఎంతగానో నచ్చిందని తెలుస్తోంది. Mahesh బాబు రాజమౌళి సినిమా కోసం మూడు నుంచి నాలుగేళ్ల సమయం కేటాయించడం వల్ల కెరీర్ కు నష్టమని, రాజమౌళి సినిమా తర్వాత Mahesh బాబు శరవేగంగా సినిమాలు చేయాల్సి ఉందని నెటిజన్ల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Mahesh బాబు ఈ సినిమా కోసం లుక్స్ ను సైతం మార్చుకునే పనిలో బిజీగా ఉన్నారని సమాచారం అందుతోంది. ఈ సినిమా కోసం Mahesh బాబు కండలు పెంచుతున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. సూపర్ స్టార్ Mahesh బాబు ఇకపై భారీ సినిమాలలో మాత్రమే నటించనున్నారని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.